హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అరవింద జయదేవ్ ఇద్దరు ఇంటికి వచ్చిన తర్వాత అరవింద మిత్ర గురించి అడుగుతూ ఉంటుంది. అప్పుడు అన్నయ్య ఆడిటర్ దగ్గర ఉన్నాడు పెద్దమ్మ అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, వెంటనే మిత్రను తీసుకొని రావాలని చెప్పి అరవింద అంటూ ఉంటే ఇక అప్పుడు వివేక్ అది పెద్దమ్మ అని చెప్పి నిజం చెప్పబోతూ ఉంటే లక్ష్మి ఆపుతూ, ఆంటీ చెబుతున్నారు కదా వివేక్, ముందు వెళ్ళి మిత్రగాన్ని తీసుకురా అని చెప్పి వివేక్ని బయటకు పంపిస్తుంది. ఇక ఆ తర్వాత జయదేవ్, అమ్మ జాను మీ అత్తయ్య గారిని గదిలోకి తీసుకువెళ్ళని చెప్పడంతో జాను అరవిందాన్ని లోపలికి తీసుకువెళ్తుంది. తర్వాత జయదేవ్, అమ్మ లక్ష్మి ఇలా రామ్మ అంటూ తనని పక్కకు తీసుకుని వెళ్తాడు. ఏంటి అందరి మొహంలో ఏదో కంగారు కనిపిస్తుంది ఏంటి అని చెప్పి అంటూ ఉంటే మిత్ర గారు ఆడిటర్ దగ్గరకు వెళ్తానని అన్నారట, కానీ చాలాసేపటి నుండి వివేక్ ఫోన్ ట్రై చేస్తూ ఉంటే ఎందుకో తెలీదు మిత్ర గారు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదట, ఏం జరిగిందో తెలియడం లేదు మామయ్య గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అయితే దీక్షితులు గారు చెప్పిన గండం మొదలైపోయిందనమాట అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. మరోవైపు దేవి అని మనీష్ అని పక్కకు తీసుకువెళ్ళి మిత్ర కనిపించకపోవడానికి కారణం నువ్వే కదా అని చెప్పి మనీష్ అని నిలదీస్తూ ఉంటుంది. ఏంటంటే మీరు అనవసరంగా నన్ను ఈ విషయంలో ఇరికించకండి, మిత్ర కనిపించకపోవడానికి నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి మనీష అంటూ ఉంటే, లేదు మనీష, నాకెందుకు నీ మీద అనుమానం ఉంది, ఎందుకంటే లక్ష్మి సంయుక్త ఇద్దరు ఒకటేనని నువ్వు ప్రూవ్ చేయాలనుకుంటున్నావు, అలా ప్రూవ్ చేయడం కోసమే కావాలని మిత్రని ఎక్కడైనా దాచిపెట్టావా అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఆంటీ అలా చేయాలన్న ఆలోచనే నా బుర్రకు తట్టలేదు, లేదు ఇదంతా నా పని కాదు అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. మరోవైపు అరవింద ఎంతగానో కంగారు పడిపోతూ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. అమ్మ ఎన్ని రోజులమ్మా నా కొడుక్కి ఈ గండాలు, ఎన్నో రోజులుగా వాడికి ఏ వైపు నుండి ఏ గండం వస్తుందోనని మేము భయపడుతూనే ఉన్నాము, వాడిక జీవితాంతం ఈ గండాలతో సతమతం అవ్వాల్సిందేనా అని చెప్పి అరవింద ఆ అమ్మవారిని వేడుకుంటూ ఉంటుంది. ఇక జాను అక్కడే ఉండి అరవింద మాటలు విని బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడ మిత్రని కిడ్నాప్ చేసిన రౌడీలు మిత్రని ఒకచోట కట్టిపడేస్తారు. రే, నన్ను ఎవరు కిడ్నాప్ చేశారో నాకు తెలుసు, ఎక్కడ సంయుక్త దగ్గరున్న ప్రాజెక్ట్ని నేను కొట్టేస్తానని ఆ అర్జున్ గడే ఒక అడుగు ముందుకు వేసి నన్ను కిడ్నాప్ చేయించాడు కదా అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. చూడు, నువ్వు ఎంత నోరు మూసుకొని ఉంటే నీకే అంత మంచిది, అనవసరంగా మాట్లాడకు అని చెప్పి రౌడీలు మిత్రతో అంటూ ఉంటారు. రే, మీరు నన్ను కిడ్నాప్ చేసి చాలా పెద్ద తప్పు చేశారు, నేను బయటపడిన తర్వాత మీ ఒక్కొక్కడి అంతు చూస్తాను, అప్పుడు ఆ దేవుడు కూడా మిమ్మల్ని రక్షించలేడు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, ఇకప్పుడు ఆ రౌడీలలో ఒక రౌడీ మిత్ర తల మీద కర్రతో కొడతాడు. దాంతో మిత్ర స్పృహ కోల్పోతాడు.
అరవింద పూజ గదిలో ఉండగా దీపం కొండెక్కబోతూ ఉంటుంది. ఇక అప్పుడు అరవింద కంగారు పడిపోతూ ఉంటే అదే టైంకి సంయుక్త అక్కడికి వచ్చి తన చేతులను అడ్డం పెట్టి దీపం కొండెక్కకుండా ఆపుతుంది. చాలా thanks అమ్మా అని చెప్పి అరవింద అంటూ ఉంటే, ఎందుకంటే ఇంత చిన్న విషయానికి thanks అని చెప్పి సంయుక్త అంటూ ఉంటుంది. ఇక అప్పుడు అరవింద సంతోషంలో ఉన్నవాడికి చక్కెర కూడా చాలా ఆనందాన్ని ఇస్తుంది. అదే భయంతో ఉన్నవాడికి తాడు కూడా పాములాగా కనిపిస్తుంది. ఇప్పుడు నేను కూడా అదే పరిస్థితుల్లో ఉన్నాను. భయపడడానికి పెద్ద పెద్ద పరిస్థితులు అవసరం లేదు, చిన్న చిన్న కారణాలు చాలు. నా కొడుక్కి ఏ వైపు నుండి ఏ గండం ముంచుకొస్తుందోనని నేను భయపడుతూనే ఉన్నాను. ఒకప్పుడు నా కోడలు లక్ష్మి ఉంది కాబట్టి నా కొడుక్కి ఏ గండం వచ్చినా సరే తన జాతక ప్రభావం వల్ల ఖచ్చితంగా కాపాడుతుందనే ధైర్యం ఉండేది. కానీ ఇప్పుడు నా కోడలు లక్ష్మి లేదు. నా కొడుకుని ఎలా కాపాడుకోవాలా అని కంగారుగా ఉంది అని చెప్పి అరవింద బాధపడిపోతూ ఉంటే ఇక అప్పుడు లక్ష్మి కూడా అరవిందని చూసి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మరోవైపు వివేక్ బయటకు వెళ్తూ ఉంటే అప్పుడు మిత్ర ఫోన్లో నుండి ఎస్ఐ గారు ఫోన్ చేస్తూ ఉంటారు. అమ్మయ్య అన్నయ్య ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి వివేక్ ఫోన్ లిఫ్ట్ చేసి అన్నయ్య అని చెప్పి అనగానే, నేను మీ అన్నయ్యని కాదండి ఎస్ఐని మాట్లాడుతున్నాను అని చెప్పి ఒకసారి నన్ను కలవండి అని చెప్పి అడ్రస్ చెబుతాడు. ఇక వివేక్ అర్జున్కి ఫోన్ చేస్తాడు. అర్జున్ గారు అన్నయ్య కనిపించడం లేదు, ఎస్ఐ గారేమో ఎవరో రౌడీలు అన్నయ్యని కిడ్నాప్ చేశారని అంటున్నారు అని చెప్పి వివేక్ అనగానే, అవునా నేను కూడా వస్తున్నాను అని చెప్పి అర్జున్ కూడా అక్కడికి వస్తాడు. ఇక వివేక్ లక్ష్మికి ఫోన్ చేసి చెప్పడంతో లక్ష్మి కూడా వివేక్ దగ్గరికి వస్తుంది. ఇక అలా ఎస్ఐ మిత్ర గారిని ఎవరో కిడ్నాప్ చేసినట్టుగా అనిపిస్తుంది, ఎవరో బలవంతంగా తీసుకువెళ్ళిన ఆనవాలు కనిపిస్తున్నాయి, ఆయన ఫోన్ రోడ్డు మీద పడిపోయింది అని చెప్పి ఎస్ఐ గారు అంటూ ఉంటే అప్పుడు వివేక్, లక్ష్మి, అర్జున్ వీళ్ళంతా కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఇప్పుడు ఎలా ఎస్ఐ గారు మిత్ర గారిని ఎవరు తీసుకువెళ్లారో ఎలా తెలుస్తుందని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఇదిగో ఈ సీసీటీవీ ఫుటేజ్ ద్వారా ఏమైనా తెలియొచ్చేమో, కానీ ఇది వేసి చూద్దామంటే ల్యాప్టాప్ లేదు అని ఎస్ఐ గారు అంటూ ఉంటారు. నా దగ్గర ల్యాప్టాప్ ఉంది ఎస్ఐ గారు అని చెప్పి అర్జున్ ల్యాప్టాప్ తీసుకొచ్చి ఇవ్వగానే ఇక సీసీటీవీ ఫుటేజ్లో రౌడీలు మిత్రని లాక్కెళ్ళినట్టుగా కనిపిస్తుంది. ఇక అది చూడగానే అంతా కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఆ వెహికల్కి కనీసం నెంబర్ కూడా లేదు, ఇప్పుడు ఎలా ఎస్ఐ గారు ఎవరు కిడ్నాప్ చేశారో తెలుసుకోవడం అని చెప్పి ఇక వాళ్ళు అంటూ ఉంటే మా ప్రయత్నం మేము చేస్తామని చెప్పి ఎస్ఐ గారు అంటూ ఉంటారు. దయచేసి ఈ విషయాన్ని కాన్ఫిడెన్షియల్గా ఉండనివ్వండి, ఎవరికి తెలియనివ్వకండి అని లక్ష్మి రిక్వెస్ట్ చేస్తుంది.
ఈ విషయం బయటకు తెలియకపోతే ఎలా? మిత్ర గారు చాలా పెద్ద బిజినెస్ మ్యాన్ అని ఎస్ఐ అంటూ ఉంటారు. ఇకప్పుడు లక్ష్మి, కానీ మిత్ర గారిని ఇలా కిడ్నాప్ చేశారు అన్న విషయం మీకు తెలిసిందని ఆ కిడ్నాప్ చేసిన వాళ్ళకి తెలిస్తే మిత్ర గారి ప్రాణాలకే ప్రమాదం కదండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అవును, అది కూడా నిజమే. సరే, మీరు రిక్వెస్ట్ చేశారు కాబట్టి ఈ విషయాన్ని ఎవరికి తెలియనివ్వను అని ఎస్ఐ గారు అంటూ ఉంటారు. అత్తయ్య గారు అసలే కంగారులో ఉన్నారు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయం అత్తయ్య గారికి తెలియనివ్వకూడదు అని లక్ష్మి వివేక్తో అంటూ ఉంటుంది. లక్కీ స్కూల్ నుండి వచ్చి నాన్న కావాలని అడిగినా కూడా ప్రమాదమే కదా వదినా అని చెప్పి ఏం సమాధానం చెప్పాలో తెలియడం లేదని వివేక్ అంటూ ఉంటాడు. మరోవైపు లక్కీ స్కూల్ నుండి ఇంటికి తిరిగి వస్తుంది. నాన్న నాన్న అని చెప్పి మిత్రని పిలుస్తూ ఉంటే అరవింద లక్కీ దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి నా బంగారు తల్లి అంటూ లక్కీకి ముద్దులు పెడుతూ ఉంటుంది. ఏంటి నానమ్మ అసలు ఈ మనవరాల్ని వదిలేసి అలా ఎలా వెళ్ళిపోయావు, తప్పు కదా అని అంటూ ఉంటే నా తప్పు నేను తెలుసుకున్నాను కాబట్టి మళ్ళీ తిరిగి వచ్చానని అరవింద అంటూ ఉంటుంది. నీకు ఒకటి చూపిస్తానుండు అంటూ లక్కీ ఫ్యామిలీ ట్రీని అరవిందకి చూపిస్తుంది. ఇది నువ్వు, ఇది నేను, ఇది తాతయ్య, ఇది నాన్న, ఇది అమ్మ అని సంయుక్త ఫోటోని చూపించగానే ఇది అమ్మనా, ఎవరి ఫోటో నీకు ఇచ్చింది అని అరవింద అంటూ ఉంటుంది. ఇక అప్పుడు లక్కీ, మన ఇంట్లో సంయుక్త ఆంటీ ఉంది కదా, తనే అమ్మ స్థానంలో తన ఫోటో పెట్టమని ఇచ్చింది అని లక్కీ అనగానే ఇకప్పుడు అరవింద, ఏంటి సంయుక్త అమ్మ స్థానంలో తన ఫోటో పెట్టమని ఇచ్చిందా, వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉంది అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఇక మనీషా దేవయానితో, చూసారా ఆంటీ, ఆ లక్కీ లక్ష్మి కూతురు కాబట్టే వాళ్ళిద్దరి మధ్య రక్త సంబంధం ఉంది కాబట్టే ఆ లక్ష్మికి తన కూతురు అని తెలియకపోయినా తన ఫోటో పెట్టమని ఇచ్చింది అని మనీషా అంటూ ఉంటుంది. ఏమో మనీషా, నాకేం అర్థం కావట్లేదు, ముందు లక్ష్మి సంయుక్త ఇద్దరు ఒకటేనని నువ్వు ప్రూవ్ చేయి, తర్వాత ఇవన్నీ నేను నమ్ముతాను అని దేవి అని అంటూ ఉంటుంది. మీ అమ్మ కూడా అచ్చం సంయుక్తలాగే ఉంటుందని అరవింద్ అనగానే సంయుక్త ఆంటీలాగా ఇంకా ఎంతమంది ఉంటారు అని లక్కీ అంటూ ఉంటుంది. ఇంకా ఎంతమంది అంటే ఇంకెవరు ఉన్నారు అని మనీషా అడుగుతూ ఉంటే ఇక అప్పుడు లక్కీ మనసులో ఇప్పుడు జున్ను వాళ్ళ అమ్మ సంయుక్త ఆంటీ ఇద్దరు ఒకేలాగా ఉంటారని నేను చెప్పను, ఎందుకంటే ముందు వాళ్ళిద్దరూ ఒకటేనని నేను ప్రూవ్ చేయాలి, ఆ తర్వాతే వీళ్ళకు అసలు విషయం చెబుతానని. ఏం లేదులే ఆంటీ అని చెప్పి లక్కీ అంటూ ఉంటుంది. ఈ పొట్టిది మామూలుది కాదు, ఇది కూడా ఇప్పటి నుండే రహస్యాలు దాస్తుందని చెప్పి మనీషా అనుకుంటుంది. ఇక ఆ తర్వాత వివేక్ ఇంటికి వస్తాడు. ఎక్కడ్రా మిత్ర అని అరవింద్ అడుగుతూ ఉంటే అన్నయ్య బిజీగా ఉన్నాడని వివేక్ అంటూ ఉంటాడు. ఏంట్రా అంత బిజీ, లక్కీ కూడా వాడి కోసం అడుగుతుంది అని, ఎలాగైనా సరే నువ్విప్పుడు వాడిని ఇంటికి రమ్మని చెప్పాలి, కొద్దిసేపట్లో మిత్ర నా కళ్ళ ముందు ఉండాలని అరవింద అంటూ ఉంటుంది. ఇక లక్కీ నాన్నతో నేను అర్జెంటుగా మాట్లాడాలని గొడవ చేస్తూ ఉంటే అప్పుడు సంయుక్త ఇప్పుడు నువ్వు నాన్నతో మాట్లాడాలి అంతే కదా అంటూ తన ఫోన్లో నుండి అర్జున్కి ఫోన్ చేస్తుంది. హలో మిత్ర గారు అని సంయుక్త అనగానే నేను అర్జున్ని లక్ష్మి అని అర్జున్ అంటూ ఉంటాడు. నాకు తెలుసు మిత్రగారు, లక్కీ మీతో మాట్లాడాలంటుంది, ఒకసారి మాట్లాడండి అని సంయుక్త లక్కీకి ఫోన్ ఇస్తుంది. హలో నాన్న, నేను లక్కీని, ఎక్కడున్నా నాన్న అని అంటూ ఉంటే నేను ఆఫీస్లో కొంచెం బిజీగా ఉన్నాను లక్కీ, నా చిట్టి తల్లి అడుగుతుంది కాబట్టి కాసేపట్లో నేను ఇంటికి వచ్చేస్తాను అని అర్జున్ అంటూ ఉంటాడు. ఇక అలా అర్జున్ మిత్రలాగా మాట్లాడగానే చాలా thanks నాన్న అని చెప్పి ఇక లక్కీ ప్రేమతో సంయుక్తని హగ్ చేసుకొని చాలా thanks aunty, మా నాన్నతో మాట్లాడిచ్చారు అని చెప్పి ఇక అలా ఆనందంగా లోపలికి వెళ్ళిపోతుంది. ఫ్యామిలీ ట్రీలో ఉన్న సంయుక్త ఫోటోని చూసి అరవింద అలా బాధగా చూస్తూ ఉంటే అరవింద బాధను చూసి ఇక లక్ష్మి కూడా బాధపడుతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.